క్రీస్తు సిలువలో పలికిన ఏడవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనము. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. తండ్రి క్రీస్తు గురించి ఏ లేఖనములైతే రాయించి ఉన్నాడో క్రమం తప్పకుండా ప్రభువైన యేసుక్రీస్తు వారు నెరవేర్చి ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధంగా జీవించి ఉన్నారు. కాబట్టి మనం ఆయన అడుగుజాడలలో మనమందరము కూడా నడవాలి. కాబట్టి యేసే మార్గము, సత్యము, జీవము. నా ద్వారానే తప్ప ఎవరును కూడా తండ్రి యొద్దకు చేరలేడు. కాబట్టి ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి మరణించిన తర్వాత ఆ ఆత్మ నరకంలో వేయబడకూడదు. ఆత్మ తన యొద్దకే రావాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ లోకము శాశ్వతము కాదు, మరొక లోకము ఉంది. ఆ లోకమే శాశ్వత లోకము, ఆ లోకమే యేసు లోకము, అదే మన పరలోకం. ఆమేన్.